అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియోలో మార్గశిర మాసం మనం అలికి ముగ్గులు పెట్టే ఈ జేగురు అనేది ఉంది కదా, దాని నుంచి ముగ్గులు ఎలా వేసుకోవాలి, అసలు ఎందుకు జేగురు వాడతారు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. దీని గురించి చెప్పమని అడిగారు. మొన్న నేను వీడియోస్లో ఇది ముగ్గులు వేసి చూపిస్తున్నప్పుడు పూజా వీడియోలో అది రాస్తున్నారు కదా నేల మీద, అది ఏంటండి అని అడిగారు కదా, అందుకనే చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ఏ పండగలైనా శుభకార్యాలైనా ప్రత్యేకమైన రోజులైనా కనీసం ఈ జేగురు ఇంటి ముందలికి ముగ్గులు వేయటం అనేది చాలా నిండుతనాన్ని తీసుకొస్తుంది, ఇంటికి చాలా బాగుంటుందండి. ఇవన్నీ నేను వేసుకున్న ముగ్గులు అనమాట, పూజలకి వాటికి వేసుకున్న ముగ్గులు, అందుకని చూపిస్తున్నాను మీకు. ఇదేనండి ఆ పౌడరు. ఇది వచ్చేసి జేగురు అంటారు, జాజ్ అని అంటారు, ఎర్రమట్టి అని అంటారు. అయితే ఇది ఇదివరకు కన్నా ఇప్పుడు బాగా చాలామంది వాడుతున్నారు. నేను సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఛానల్ పెట్టిన కొత్తల్లో కూడా నేను దీన్ని వాడే వాడేదానండి రెగ్యులర్గా. అప్పటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు. నేను ప్రత్యేకంగా ఇది అప్పట్లో రాసి దీన్ని ముగ్గులు కూడా నేను చూపించేదాన్ని. అయితే ఇప్పుడు చాలామంది వాడేస్తున్నారు, చాలామందికి తెలిసిందే కూడా. అయితే ఇది ఇలా పౌడర్ రూపంలోనూ దొరుకుతుంది, లేదంటే ఇలా మనకి నాముగడ్డల్లాగా ఇలా శుద్ధ ముక్కలు ఎలా ఉంటే అలాగా రాళ్ళ షేప్లో కూడా అలా దొరుకుతుంది అనమాట. దాన్ని కూడా నీళ్ళలో కలుపుకొని ముగ్గులు వేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడైతే ఇది అందరు చాలామంది వాడుతున్నారు. దీన్ని జేగురు జాజు అంటారు. ఆన్లైన్లో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీస్. మాకైతే వైజాగ్ అక్కయ్యపాలెంలో దొరికింది. యాక్చువల్గా ఇది ఎక్కువ దొరకట్లేదు. చాలా సెర్చ్ చేసి సెర్చ్ చేసి మార్గశిర మాసం వస్తుందని చెప్పి నేను తెచ్చుకున్నాను. తెచ్చుకున్న దాన్ని కొంచెం కొంచెంగా వాడుతూ ముగ్గులు వేసుకుంటున్నాను అనమాట. నాకు ఇది యాక్చువల్గా ఒక సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ నుంచి తెలుసండి. మా ఫ్రెండ్స్ ఒకళ్ళు ఒరియా వాళ్ళు ఉండేవాళ్ళు, ఒరియా బ్రాహ్మిన్స్. వాళ్ళు ఈ జేగురు రాసి తప్పనిసరిగా మార్గశిర మాసంలో విడి రోజుల్లో రాసినా రాయకపోయినా మార్గశిర మాసంలో ఇది రాసి ముగ్గేస్తేనే వాళ్ళకి ముగ్గు కింద లెక్క, పండగ కింద లెక్క. మార్గశిర లక్ష్మీవారాలు ప్రత్యేకంగా, అంటే గురువారాలు అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేస్తూ ఉంటాం కదా, వాళ్ళు ఈ మార్గశిర మాసాలు మాత్రం తప్పనిసరిగా ఇది రాసి మాత్రం ముగ్గులు పెట్టేవాళ్ళు. ఇలా నేను ఒక సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాకే నేను వాళ్ళ దగ్గర చూసేదాన్ని. వాళ్ళు మేము కలిసి ఉండేవాళ్ళు అనమాట పక్క పక్కన. అప్పుడు తను చెప్పారు ఇలా ఉంటుందని. అప్పటి వరకైతే నాకు తెలియదు. ఇక అక్కడి నుంచి వాళ్ళు తెచ్చుకున్నప్పుడు నాకు ఇచ్చేవాళ్ళు. నేను నేను కూడా రాసుకున్న ముగ్గులు అవి పెట్టుకుంటే ఉండేదాన్ని. అయితే తర్వాత ఛానల్ పెట్టిన తర్వాత నేను ఛానల్ అప్పట్లోనే చూపించాను. ఇప్పుడైతే ఇది అందరూ కూడా వాడేస్తున్నారు, చాలా మందికి తెలిసింది. మీలో ఎంతమందికి ఎప్పటి నుంచో పాత రోజుల నుంచి తెలుసా అది నాకు చెప్పండి. ఈ జేగురు అనేది రాసి ఈ మార్గశిర లక్ష్మీవారాలు పూజన చేసుకుంటుంటారు, ముగ్గు పెట్టి అమ్మవారి పాదాలను వేసి. ఇది ఇదివరకైతే మనము పాత రోజుల్లో అంటే మన అమ్మమ్మల కాలం కానీ అమ్మగారి కాలం కానీ వాళ్ళైతే కనుక మనకి సహజంగా పేడతో అలికి ఇంటి ముందు ముగ్గులు పెట్టుకునేవాళ్ళు, పేడ కల్లాపు చల్లుతారు. ఇప్పటికీ కొన్ని ఊళ్ళల్లో పేడ కల్లాపు చల్లి ముగ్గులు పెట్టే పద్ధతి ఉంది. సిటీస్లో ఉన్న వాళ్ళకి అవన్నీ దొరకవు, మనకి అంత ఇది కూడా లేదు కాబట్టి, అంత ప్లేస్ ఉండట్లేదు అపార్ట్మెంట్ కల్చర్లో. కాబట్టి కనీసం ఇంటి ముందు గడప ముందు ముగ్గు వేసుకునేటప్పుడు ఇలా ప్రత్యేకమైన రోజుల్లో కనీసం ఈ జేగురు జాజి, దీన్ని ఎర్రమట్టి అంటారు కదా, ఈ మట్టిని అలికి ముగ్గులు వేస్తే కనీసం మనకి ఆ పేడని కళ్ళాపు చల్లి వేసుకున్నంత ఫలితం వస్తుందని చెప్పి నమ్ముతారు. మార్గశిర మాసంలో తప్పనిసరిగా అమ్మవారి పాదాలను వేసుకోవాలి. ఇంటి ముందు కానీ పూజలో కానీ అమ్మవారి పాదాలను పెట్టుకుని పూజ చేస్తారు. మనకి మార్గశిర లక్ష్మీవారం కథ చదివితే తెలుస్తుంది. ఏ ఇంటి ముందైతే ఇలా అలికి చక్కగా ముగ్గులు పెట్టి ఏ ఇల్లైతే కళకళలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి చూడటం అనేది ఆ కథ ద్వారా మనకు తెలుస్తుంది. అందుకని ప్రతిరోజు కూడా ఎట్లాగో ముగ్గులు పెట్టుకుంటూ ఉంటారు. శుక్ర మంగళవారాల్లో గడపను మనం అలంకరించే మనము ఈ మార్గశిర మాసం మాత్రం తప్పనిసరిగా ఈ జాజు లేదా జేగురు అంటారు, దీన్ని అలికి ముగ్గు పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తారు.
కాబట్టి మీకు ఎవరికైనా దొరికితే కనుక, ఇది జనరల్గా ఇప్పుడు పూజా స్టోర్స్లో చాలామంది వాడుతున్నారు కాబట్టి దొరుకుతుంది. వైజాగ్ వారైతే కనుక అక్కయ్యపాలెము మనకి చిన్న చిన్న బడ్డీ కొట్లు, పూజా స్టోర్స్ అమ్మే ఉంటున్నాయి కదా, అక్కడ దొరుకుతుందండి. నేనైతే కొంచెం సెర్చ్ చేసి తీసుకున్నాను, నాకు దొరక్క. ఇదివరకు వాళ్ళు అమ్మేవారు, తర్వాత వాళ్ళకి దొరక్క ఎక్కడ వాళ్ళు సేల్ చేయలేదు. మళ్ళీ నేను కొంచెం మొన్న దొరికిందనమాట రీసెంట్గా, అలా తెచ్చుకుంటే నేను జాగ్రత్తగా వాడుకుంటూ వచ్చాను. ఇది చాలామంది పూజల్లో వాడుతున్నప్పుడు అది కింద నేల మీద ఏంది రాస్తున్నారు, అది పోతుందా అని అడుగుతున్నారు. ఇది పెయింట్ కాదు కాబట్టి మామూలు ఎర్రమట్టండి. అయితే ఒకవేళ మీకు ఈ జాజు జేగురు దొరకని పక్షంలో అయితే మనకి ఈ ప్లాంట్స్ అమ్మే వాళ్ళ దగ్గర ఎర్రమట్టి ఉంటుంది. అది తెచ్చుకొని బాగా దా దాన్ని బాగా ఆరిన తర్వాత నలక్కొట్టి ఫుల్గా జల్లెడ పట్టుకుంటే మనకి మెత్తటి పౌడర్లాగా వస్తుంది కదా, అది కూడా రాసి కనీసం ముగ్గులు పెట్టుకోవచ్చు. దొరికిన వాళ్ళైతే ఈ జాజు అనేది తెచ్చుకోండి. అయితే ఈ జేగురు ఎలా ఉంటుందంటే మనకి పౌడర్, ఫేస్ పౌడర్ ఎలా ఉంటుందో అంత సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. సో ఈజీగా పోతుందన్నమాట. ఈవెన్ టైల్స్ మీద రాసినా కూడా ఈజీగా పోతుంది. మీరు చూసే ఉంటారు, నేను చాలా పూజల్లో మరి వాడుతున్నాను, ముగ్గులు పెడుతున్నాను, మళ్ళీ తుడిచేసుకుంటున్నాను కాబట్టి ఈజీగా పోతుందండి. నార్మల్గా వైట్ క్లాత్తో తుడిచేస్తే పోతుంది. బాల్కనీస్లో అయితే మనం వాష్ చేసుకున్నా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. గడప ముందు రాసుకోవచ్చు, లేదా ఏదైనా పీటల మీద రాసుకోవచ్చు, అలాగే ఇలా ఫ్లోర్ మీద కూడా రాసుకోవచ్చు. రాసుకొని ఇలా ముగ్గులు పెట్టుకొని అమ్మవారి పాదాలు వేసుకొని సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి స్వాగతం చెబుతూ ఈ మార్గశిర మాసంలో వాడతారు. అయితే ఇప్పుడు మార్గశిర మాసమే కాదు, ఏ ప్రత్యేకమైన రోజుల్లో అయినా మనకి అందంగా అలంకరణగా భక్తి భావన రావడం కోసం, నిండుగా ఉండటం కోసం ముగ్గులు పెట్టుకుంటూ ఉంటాం కదా. అప్పుడు ఈ జేగురు రాసి దాని మీద తెల్లగా ముగ్గు పెట్టుకోవడం వల్ల చూడటానికి కూడా చాలా పూజలో నిండుగా ఉంటుంది. అందుకని తులసి మొక్కల దగ్గర కూడా, ఆ కొమ్మ దగ్గర కూడా పూజ చేసేటప్పుడు తులసి కోట దగ్గర వాడేస్తున్నాము. నేనైతే దీంతో చాలా ముగ్గులు వేసుకొని, మీరు పూజ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు చూసే ఉంటారు, ఇవి చాలా వాడుతూ ముగ్గులు పెట్టుకొని నిండుగా పూజ అనేది చేసుకోవడం అనేది. మీకు ఎవరికైనా దొరికితే కనుక అట్లీస్ట్ కనీసం ఈ మార్గశిర మాసమైనా ఇంటి ముందు ఇది రాసుకొని వాడండి. అయితే ఇక్కడ నేను డైరెక్ట్గా ముగ్గుతో వేసి చూపించాను. దీని మీద మనకి స్టెన్సిల్స్ యూస్ చేయొచ్చు ఇలానే, లేదా డైరెక్ట్గా ముగ్గు ఇలా వేసుకోవచ్చు. అమ్మవారి పాదాలు, స్వస్తిక్ మార్కు, అలాగే శంకు చక్రాలు కూడా వేశాను కదా, ఇలా వేసుకోవచ్చు. లేకపోతే నామ అంటారు కదా, శుద్ధ ముక్క అంటారు, దాన్ని త నీళ్ళలో తడిపి పెట్టేసుకొని చేతితో కూడా డైరెక్ట్గా దాంతో వేస్తారు. దాంతో వేసిన తర్వాత ఆరిపోతే చక్కగా పెయింట్ వేసినట్టే ఉంటుందన్నమాట, అంత అందంగా ఉంటుంది. ఇది ఇలానే ఉంచేసుకొని మీరు పూజ కూడా చేసుకోవచ్చండి. కొంతమంది ఇంటి మధ్యలో, నేను చెప్పా కదండి మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉండేవాళ్ళని, వాళ్ళైతే ఇంటి మధ్యలో తప్పనిసరిగా ఇంట్లో కూడా వేస్తారు. అంటే నట్టింట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని వాళ్ళు నమ్ముతారు. వాళ్ళ దగ్గరే నేను చూసిన తర్వాత ఒక సిక్స్టీన్ ఇయర్స్ బ్యాక్ అప్పటి నుంచి నేను కూడా వేసుకుంటున్నాను. సో ఇప్పుడు చాలామంది వాడుతున్నారు కాబట్టి ఒక ఐడియా వస్తుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇలా ముగ్గులు వేసుకొని అందంగా ఈ మార్గశిర లక్ష్మీదేవికి అమ్మవారికి స్వాగతం చెప్పండి. దొరికిన వాళ్ళందరూ తెచ్చుకోండి, లేదా అట్లీస్ట్ ప్లాంట్ దగ్గరైనా ఉండే ఎర్రమట్టిని తెచ్చుకొని బాగా మెత్తటి ఫైన్ పౌడర్ లాగా చేసుకొని కనీసం దాన్నైనా కొంచెం రాసుకొని ముగ్గు పెట్టడానికి అయితే ప్రయత్నించండి. దొరికిన వాళ్ళు ఈ జేగురు అయితే తెచ్చుకోండి. చూసారా ఎంత బాగుంటుందంటే అసలు ఆ తర్వాత తొడపాలన్నా కూడా చాలా బాధ అనిపిస్తుంది, అంత మంచి ముగ్గు తొడపడానికి అంత బాగుంటుంది. ఇలా మీరు స్టెన్సిల్స్తో కానీ, లేదా ముగ్గు చేతితో వేయటం వచ్చినా, లేదా ఆ శుద్ధ ముక్కని కొంతమంది చాక్ పీస్ కూడా తడిపి చాక్ పీస్ పౌడర్ చేసేసుకొని దాంతో కూడా వేస్తున్నారు. అంటే నిండుగా ఉండటం కోసం. ఆ శుద్ధ మొక్క అది అందుబాటులో లేని వాళ్ళు సిటీస్లో ఇప్పుడైతే మనకి అన్ని పూజా స్టోర్స్లో ఆ నాము అనేది దొరికేస్తుంది. ఇదివరకు ఇంట్లో నాముని తడిపి కొంచెం తడిపి ఇంటి ముందు ముగ్గు పెడితే అలా ఉండేదన్నమాట చెరగకుండా. సో ఇప్పుడు అలా కూడా వేసుకుంటున్నారు. బియ్యపిండితో చేసుకుంటున్నారు ఇట్లా శుద్ధ మొక్కల్లాగా బియ్యపిండిని తడిపిడి చిన్న చిన్న బిళ్ళల్లాగా. అలా మీకు ఏదైనా ప్రాసెస్ ఉంటే అది కూడా తెలిస్తే అది కూడా చేసుకోవచ్చు. ఇలా అందంగా ముగ్గులు వేసి పూజ చేసుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఇంత పెద్ద ముగ్గే పెట్టాలని లేదు, పూజ చేసే చోట కొంచెం రాసైనా శంకుచక్ర నామాలో పద్మ ముగ్గు లేదా మీకు వచ్చిన ముగ్గులో ఇప్పుడు యూట్యూబ్లో అయితే ఎంత అందంగా చాలామంది ముగ్గులు వేసి చూపిస్తున్నారో, నిజంగా అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటా నేను. అంత మంచి మంచి ముగ్గులు వేసి చూపిస్తున్నారు రంగోలీ ఛానల్స్ అందరూ కూడా. అలా మీకు ఏదైనా నచ్చితే ప్రాక్టీస్ చేసి వేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి ఈ జేగురు జాజు వేయటం వల్ల. ఈ మార్గశిర మాసం అయితే తప్పనిసరిగా ఇంటి ముందు గడప దగ్గర, అలాగే ఇంటి లోపల లేదా పూజ చేసుకునే చోట, పూజా పీఠం ఏర్పాటు చేసుకునే చోట ఇలా ముగ్గులు వేసుకొని చూడండి. ఇది ఈజీగానే పోతుంది కాబట్టి టైల్స్ అయినా వేటి మీదైనా వేసుకోవచ్చండి, ఏం పర్లేదు. పీటలు అవైతే కడిగేస్తే పోతుంది. ఈ గడప దగ్గర కన్నా అక్కడైతే ఊరికే మనం వెట్లాతో తుడిచేస్తే పోతుందన్నమాట. ఒకవేళ ఇది దొరకలేదు అని అంటే ఎర్రమట్టిది కూడా చూపించమంటే ఒకసారి నేను చూపిస్తానండి. కావాలనుకునే వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి నాకు, నేను అది కూడా కావాలనుకుంటే చూపిస్తాను. ఒకప్పుడు నేను ఇది దొరకనప్పుడు అదే వాడాను అనమాట. అలా అయినా కనీసం మనకి నిండుగా ఉంటుంది ఆ ఎర్రమన్నే కదా అన్నట్టుగా. కాబట్టి ఇలాంటివి ఏదైనా తెచ్చుకుంటే చూడండి. ఇలా మీకు ముగ్గు ఎలా అనిపించింది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీలో ఎంతమంది వాడుతున్నారని కూడా నాకు కింద కామెంట్ అయితే చేయండి. ఒట్టి దాని మీద ముగ్గు వేసుకుని వదిలేయచ్చు, ఇలా పసుపు కుంకాలతో డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఏదైనా ఉగాదని కానీ న్యూ ఇయర్ అంటే మనం కొంచెం ముగ్గులు కలర్స్ కూడా యూస్ చేసి కొంచెం డెకరేట్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా అప్పుడు కావాలంటే వీటి మీద కలర్స్ కూడా వేసుకోవచ్చు, చాలా నిండుగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మార్గశిర లక్ష్మీవారం ప్రత్యేకంగా వాడే ఈ జాజు జేగురు. అయితే అదొక్క నెల కాకుండా ఎప్పుడైనా మన ఇంట్లో పండగలకి ఈ జేగురు రాసుకొని ముగ్గు వేసుకుంటే అందంగా ఉంటుంది. కాబట్టి మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమంది ఇది వాడుతున్నారు అనేది నాకు కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇదిగోండి తులసి కోట ముందు ఇలా అనమాట వేసుకునేది. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then bye bye, thanks for watching.